Andhra dacoit Pulivendula MLA Jaganmohan Reddy గారికి ఓడిపోయినప్పటి నుంచి ఇంట్లో పంచాయతీలు ఎక్కువైపోయినట్టుగా తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఘోర ఓటమి తర్వాత తీరిక లేని విధంగా పంచాయతీలు అతని దగ్గరకు వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిరెడ్డి, అదేవిధంగా కడప ఎంపీ జగన్మోహన్ రెడ్డి తమ్ముడు అవినాష్ రెడ్డి తీవ్ర వాగ్వాదానికి దిగినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ వాళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ జరిగింది, దీన్ని జగన్మోహన్ రెడ్డి ఎలా పరిష్కరిస్తాడు అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ ఎంత డెకాయిటో, నీచుడో, నికృష్టుడో మనందరికీ తెలుసు. సొంత బాబాయిన వాళ్ళే నరికేసి నికృష్ట పెదవులందరూ దాన్ని chandrababu naidu గారి అకౌంట్లో వేసినటువంటి దరిద్రపు చరిత్ర వీళ్ళందరిది. అయితే జగన్ అనేవని నమ్ముకుంటే ఎవడి బతుకైనా జైలు పోలవద్దనేది శ్రీలక్ష్మి దగ్గర నుంచి మోపిదేవి వెంకటరమణ దాకా అనేక మంది బతుకులు ఆల్రెడీ ఎగ్జాంపుల్స్గా మన కళ్ళ ముందు ఉన్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి పరారీకి సిద్ధమయ్యాడు. ఇది నేను అబద్ధం చెప్పట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇటీవల హుటాహుటీన భార్యాభర్తలు ఇద్దరు కూడా, భారతిరెడ్డి గారు మహిళ కాబట్టి ఆటోమేటిక్గా నేను గౌరవిస్తా, ఆవిడ నేను తిట్టను, ఆవిడ నేను విమర్శించను. అయితే ఇద్దరు కూడా వాళ్ళిద్దరు కలిసి కంబైన్డ్గా పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవడం జరిగింది. జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్ట్ ఏడుంటుంది మీకు తెలుసుగా, కోర్టులో ఉంటుంది. ఎందుకంటే ఈ డెకాయిట్ గారు దోచుకున్నటువంటి సొమ్ముతో విదేశాలకి పారిపోతాడేమో అని కోర్టులు వీడిని నమ్మవు కాబట్టి. అయితే ఇటీవల వీళ్ళిద్దరూ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవడంతో అవినాష్ రెడ్డికి అతిపెద్ద సమస్య వచ్చి పడింది. అంటే చాలా మంది చాలా రకాలుగా కారు కూతలు కూస్తున్నప్పటికీ అవన్నీ మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేని విధంగా ఉంటుంది వైసీపీ వాళ్ళ ప్రవర్తన. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డికి వచ్చినటువంటి చిక్కు ఏంటంటే తన మీద అత్యంత ఘోరమైన హత్యా కేసు ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి పాస్పోర్ట్ మాత్రం రెన్యువల్ అవ్వట్లేదంట. ఇప్పుడు అవినాష్ రెడ్డి భారతీరెడ్డి దగ్గరికి వెళ్ళి నా పంచాయతీని తేల్చకుండా, అంటే బాబాయిని వేసేసినటువంటి కేసులో మీ ఇద్దరి ఆదేశాలతో, మీ ఇద్దరి కనుసన్నల్లో, మీ ఇద్దరి సూచనలతో జరిగినటువంటి కార్యక్రమం అది, పేమెంట్ కూడా మీరే ఇచ్చారు అది. అయితే ఇవాళ మీ ఇద్దరు పారిపోవటానికి సిద్ధమైపోతే ఆ కేసు విచారణ గురించి సునీతారెడ్డి గారు ఆల్రెడీ ఏదైతే వివేకానంద రెడ్డి గారి కుమార్తె హోంమంత్రి అనిత గారిని కలవటం జరిగింది. అదేవిధంగా chandrababu naidu గారిని కూడా కలవడం జరిగింది. సునీతారెడ్డి గారు కలిసి ఆ కేసు విచారణలో, ఆ కేసు పరిష్కారంలో నిందితులకి శిక్షించడం విషయంలో సహకరించమని అడగటం జరిగింది. దానికి telugudesamparty ఖచ్చితంగా పాజిటివ్గా సహకరిస్తామని చెప్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు అవినాష్ రెడ్డి బెయిలు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందని, జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుందని, మరి దీని గురించి అవినాష్ రెడ్డి భారతిరెడ్డి దగ్గరికి వెళ్ళి, ఏమా నువ్వు నీ మొగుడు ఇద్దరు విదేశాలకు పారిపోవటానికి, ఆడ దాక్కోవటానికి, ఆడ ఉండడానికి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నారు. పిల్లలిద్దరు ఆల్రెడీ విదేశాల్లో పెట్టారు. ఇటీవల దోచుకున్న సొమ్ము ఆ మధ్య 2-3 ట్రిప్పులు వేసి, లండన్ ట్రిప్పులు, ప్యారిస్ ట్రిప్పులు వేసి డబ్బు తీసుకెళ్లి కేమన్ ఐలాండ్స్లో దాచుకొని వచ్చారు మీరు అక్కడ ఫ్యామిలీ సెటిల్ అవటానికి. ఇప్పుడు ఇద్దరు పాస్పోర్ట్లు రెన్యువల్ చేయించుకున్నారు. రేపు మాపో సడన్గా అవసరమైతే ప్రత్యేక విమానం వేసుకుని వెళ్ళిపోతారు మీరు. తర్వాత నా బతికేంటి, ఈ కేసులో నేను జైలుకు పోతే ఇది హత్య కేసు, చాలా కాలం శిక్ష పడేటువంటి అవకాశం ఉంది, 14 ఏళ్ళు పడవచ్చు. అప్పుడు నా బతుకేంటి, నా వ్యవహారం ఏంటి, నా జీవితం అంతా జైల్లోనే గడిచిపోయేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా నా వ్యవహారం మీరు తేల్చాల్సినటువంటి బాధ్యత నీకు జగనన్నకి ఉంది. ఇది మీరు తేల్చకపోతే నేను అప్రూవర్గా మారిపోతా, దస్తగిరి మారిపోయినట్టుగా. అసలు విషయం వెనకున్న ఉన్నది మీరనేది నేను కోర్టు ముందు చెప్పేస్తానంటూ అవినాష్ రెడ్డి తీవ్ర స్వరంతో భారతీరెడ్డి దగ్గర హెచ్చరించినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఈ విషయాన్ని నేరుగా భారతీరెడ్డి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డితో అవినాష్ ఈ రకంగా మాట్లాడడం జరిగింది. అవినాష్ పరిస్థితి, ఎట్టి పరిస్థితుల్లో అవినాష్ను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే వాడిని ఇలా గాలికి వదిలేస్తే వాడు అప్రూవర్గా మారితే మనిద్దరం ముందే బొక్కలకు పోవాల్సి వస్తుంది. కాబట్టి ఏం చేసైనా ఎవరి కాళ్ళు పట్టుకుంటావో, ఎవరి వేళ్ళు పట్టుకుంటావో, ఏం చేస్తావో తెలియదు జగన్మోహన్ రెడ్డి, దయచేసి నువ్వు అవినాష్ రెడ్డిని కాపాడు. అవినాష్ రెడ్డి బావకి దయచేసి పాస్పోర్ట్ ఇప్పించు. అవసరమైతే మనం పారిపోయేటువంటి పరిస్థితి ఉంటే అవినాష్ రెడ్డిని కూడా మనతో పాటు తీసుకెళ్ళాలి, అతనికి కూడా లండన్లో ఒక దారి చూపిస్తారు. ఎందుకంటే మనం దోచుకున్న డబ్బు వేలాది లక్షలాది కోట్లు ఉంది కాబట్టి ఏం ఉండేది మన ఇద్దరు, వాళ్ళిద్దరు, నలుగురు అంటే పిల్లలిద్దరు, ఇక ఇంకో కుటుంబం బతకదా, అవినాష్ రెడ్డి కుటుంబాన్ని కూడా తీసుకెళ్ళాడు పెట్టలేమా అన్నట్టుగా భారతీరెడ్డి మాట్లాడడంతో దిక్కు తోచనటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీ ఉంటుందో ఉండదో తెలియట్లా. ఇవాళ 820 ఓట్ల దాకా ఉన్నటువంటి విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో 600 ఓట్లు దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 200 చిల్లర ఓట్లు telugudesamparty, janasena, బీజేపీ కూటమికుంటే ఇవాళ telugudesamparty గెలిచేటువంటి పరిస్థితి ఉంది అక్కడ కూడా. అంటే జగన్ సొంత పార్టీ వాళ్ళే నమ్మేటువంటి పరిస్థితి లేదిక, కాబట్టి వాడు పార్టీ నడపలేనటువంటి పరిస్థితి. పైగా తన మీద ఉన్నటువంటి కేసుల విచారణకు సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది నిన్న, మీ అందరికీ తెలుసు. సిబిఐ కోర్టుని జగన్మోహన్ రెడ్డి కేసుల విచారణ త్వరితగతిన చేయమని, త్వరగా కేసుల విచారణ పూర్తి చేయాలంటూ సిబిఐ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి నేతృత్వంలో. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర ఒత్తిడి ఉంది. ఒకవైపు కేసుల ఒత్తిడి, మరోవైపు కుటుంబంలో నుంచి అవినాష్ రెడ్డి ఏదైతే బెదిరింపు భారతీరెడ్డి దగ్గర చేశాడో, భారతీరెడ్డి అదే విషయాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా వణికిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది చిలికి చిలికి గానివాలుగా మారి మనల్ని కాటేసేటట్టుంది, మనందరం జైలు పాలయ్యేటట్టున్నామే, దీని నుంచి తప్పించుకోవాలంటే అవసరమైతే ఈ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనమో, లేకపోతే మన వైపు మద్దతు ఉండటం కోసం కాంగ్రెస్ పార్టీతో పొత్తుకో వెళ్ళక తప్పదు అన్న చందంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీకే ఇదే ఆఫర్ ఇచ్చినప్పుడు, ఒరే నిన్ను నమ్ముకుంటే మేము అన్యాయం అయిపోతాం, వద్దురా స్వామి, ఇన్నాళ్ళు జరిగింది చాలు, ఇక నిన్ను మేము దేకదలుచుకోవట్లేదు అంటూ భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డికి అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్లు నిరాకరించినట్టుగా వార్తలు వస్తున్నాయి.